నమస్కారం. ఈరోజు మనం అస్సాంలోని గువహటికి చాలా దగ్గర్లో నీలాచల్ కొండపై ఉన్న కామాఖ్య ఆలయం గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
అవును, చాలా శక్తివంతమైన క్షేత్రమది.
దీని వెనుక ఉన్న కథ, ఆ చరిత్ర, ఎందుకంట ప్రత్యేకత, ఇవన్నీ చూద్దాం.
తప్పకుండా. అసలిది మనకు తెలిసిన యాభై ఒక్క శక్తిపీఠాలున్నాయి కదా, వాటిలో చాలా అంటే చాలా ముఖ్యమైనదిగా చెప్తారు.
అవును.
పురాణాల ప్రకారం ఆ, సతీదేవి కథ ఉంది కదా.
ఆ దక్షయజ్ఞం.
అవును, దక్షయజ్ఞంలో శివుడికి అవమానం జరిగాక ఆమె ఆత్మాహుతి చేసుకుంటారు కదా.
ఆ
అప్పుడు విష్ణుమూర్తి చక్రంతో ఆమె శరీరాన్ని ఖండిస్తే ఆ యోని భాగం పడిన చోటే ఈ కామాఖ్య అంటారు. గర్భగుడిలో మామూలుగా విగ్రహం ఉంటుంది కదా, ఇక్కడ అలా కాదు.
అవును.
యోని ఆకారంలో ఒక రాయి ఉంటుంది, సహజంగా ఏర్పడిన రాయి.
ఓ,
దాని కింద నుంచి ఎప్పుడూ నీళ్ల ఊట వస్తూ ఉంటుంది. తడిగా ఉంటుంది ఆ ప్రదేశం. ఇది భూమాత గర్భానికి, ఆ సృష్టి శక్తికి ప్రతీక అని భావిస్తారు. ఇక పైన గోపురం చూస్తే అది తేనెతుట్టే ఆకారంలో ఉంటుంది. ఇది అస్సాం ప్రాంతంలో ఉండేవాళ్ల ప్రత్యేక శైలి. ప్రధాన ఆలయం చుట్టూ పది చిన్న చిన్న ఆలయాలుంటాయి. దశ మహావిద్యలకు అంకితం చేసినవి. అంటే కాళీ, తార, త్రిపురసుందరి, ఇలా అమ్మవారి పది రూపాలు. అంబుబాచీ మేళ ఇది ప్రతి ఏటా ఆషాఢమాసంలో జరుగుతుంది. చాలా ఆసక్తికరమైన ఉత్సవం ఇది.
ఎందుకు?
ఆ సమయంలో అమ్మవారు అంటే కామాఖ్యాదేవి వార్షిక ఋతుక్రమంలో ఉంటారని నమ్ముతారు.
స్త్రీల సహజమైన విషయాన్ని ఇంత బహిరంగంగా ఉత్సవంగా చేస్తారా?
అవును, అదే దీని ప్రత్యేకత. ఆ నమ్మకంతో మూడు రోజుల పాటు గర్భగుడి తలుపులు మూసేస్తారు. అమ్మవారు విశ్రాంతి తీసుకుంటున్నారనే భావన.
పూజలు కూడా జరగవా?
ఏమీ జరగవు. ఆ మూడు రోజులు పూర్తి విశ్రాంతి. ఆశ్చర్యకరమైన విషయమేంటంటే,
ఆ నీళ్ల గురించి కదా?
అవును, ఆ మూడు రోజుల్లో గర్భగుడిలో భూగర్భం నుంచి వచ్చే నీటి ఊట ఎర్రగా మారుతుందని అంటారు.
నిజమే. దీని భక్తులు అమ్మవారు రజస్వల అవడానికి సూచనగా భావిస్తారు. అమ్మవారి యోని ఆకారపు రాయిని కప్పడానికి వాడిన ఎర్రటి వస్త్రాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇస్తారు. అంగవస్త్రం అంటారు. దాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. అమ్మవారి ఆశీర్వాదంగా స్వీకరిస్తారు.